తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మ, మొదటి కార్తీక సోమవారం మరి ఎటువంటి పూజా విధానం, అసలు ఏం చేయాలి, విధి విధానాలు ఖచ్చితంగా ఆచరించవలసినవి, ఆ రోజు ఏం చేయాలి, ఎటువంటి స్తోత్రాలు మంత్రాలు పఠించాలి, ఎలాంటి నైవేద్యం సమర్పించాలి, దీపారాధన ఎప్పుడు చేయాలి, పొద్దునంత ఉపవాసం ఉండి రాత్రే తీసుకోమంటారా ఆహారం, లేకపోతే మధ్యాహ్నం తీసుకుని సాయంత్రం ఉపవాసం ఉండాలా, ఈ సందేహాలు నివృత్తి చేయండి.
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కార్తీక సోమవారం. కార్తీక సోమవారం అంటేనే సోముడు అంటే శివుడు. శివుడికి చాలా ప్రీతి అయినటువంటి రోజు. కా ఈ నెలంతా కూడా ఆయనకి ఇష్టం. ప్రత్యేకంగా సోమవారం.
సోమవారం.
కార్తీక పురాణంలో కూడా సోమవారం గురించి చాలా కథలు వింటూ ఉంటాం. అలాగే దీనికి ఏంటి అంటే అమ్మ, ఏదైనా కార్తీక మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానము, దీపారాధన ఇంకా అది మార్చలేము. ఇక ఉపవాసాల దగ్గరకు వచ్చేసరికి మామూలుగా అయితే కార్తీక సోమవారం ఉపవాసాలు అందరూ ఉంటారమ్మా. ఎందుకంటే ఈ మాసమే ఉపవాసాలకి చాలా అదేంట దాన్ని ఏమంటారు, చాలా అనువైన కాలం అన్నమాట. దీంట్లో కూడా అమ్మా ఎంత ఉంది తెలుసా, రాత్రి తక్కువ ఉంటుంది. ఎక్కువ ఆహారం తింటే అరగదు కార్తీక మాసంలో. మీరు గమనించండి, సమయం రోజు తక్కువలో అనిపించి ఎక్కువసార్లు భుజిస్తే అరగదు. అందుకే ఆ ఉపవాసం చెప్పి ఒక పూట భోజనం ఎందుకు చెప్పారంటే మన ఆరోగ్యం కోసం.
అలా ఉండమంటారా?
ఎక్కువ తినడం వల్ల రకరకాలైనటువంటి అసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
అందుకని ఏదైనా మన మంచి కోసమే పెట్టారు. ఇక ఉపవాసాల దగ్గరికి వచ్చేసరికి పొద్దున్నే ఖచ్చితంగా ఆ రోజు ఉపవాసం చేస్తున్నాము అంటే మాత్రం బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, దీపారాధన చేసుకోవాలి, తులసి పూజ చేసుకోవాలి, కార్తీక దామోదర పూజ చేసుకున్న తర్వాత ఉపవాసం. ఇంకా పండు పాలు తీసుకుని ఉండొచ్చు. ఇక సాయంత్రానికి చాలామంది ఏం చేస్తారంటే సాయంత్రం భోజనం చేయాలంటే పొద్దున్నే వండుకుని అక్కడ పెట్టేసి సాయంత్రం పూజ చేసుకుంటారు. అన్ని గంటలు అలా వండి పెట్టింది మళ్ళీ దేవుడి నివేదనకి పనికిరాదు.
ఓ
మధ్యాహ్నం స్నానం చేసుకుని వండాల్సిందే, తప్పదు. మీరు అలా చేయలేనప్పుడు ఉండద్దు. అందుకని ఎందుకంటే మరీ అంత చల్లగా అయిపోయినవి చూడండి, పొద్దున్న తొమ్మిదింటికి వండితే రాత్రి ఎప్పుడో ఏడంటే ఇంచుమించు పది గంటలు నిలవ ఉన్న ఆహారాన్ని నివేదన ఎలా చేస్తాం, చెయ్యం కదా.
పెట్టొద్దు అంటారు.
అందుకని మధ్యాహ్నం వండుకోవాల్సిందే.
సాయంత్రమే ఉండమంటారా?
అలాగే ఉపవాసం ఉన్నప్పుడు సాయంత్రం నక్షత్ర దర్శనం, చంద్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విడుస్తారు. అలాగే చనివిడి పెసరపప్పు కూడా ఖచ్చితంగా నైవేద్య నివేదన చేయాలమ్మా. కొబ్బరికాయ కొడుతూ ఉంటారు. ఇక శ్లోకాలు అంటారా, మన ఇష్టం. శివుడివి చాలా శ్లోకాలు ఉంటాయి కదా, లింగాష్టకం, బిల్వాష్టకం. ముఖ్యంగా రావణకృత విరచిత రావణాసురుడు రాసినటువంటి శివతాండవ స్తోత్రం ఈ నెల్లాళ్ళు చదువుకోవాలమ్మా.
ఓ భలే ఉంటుంది చదివినప్పుడు కూడా ఇలా రోమాలు నిక్కబొడుస్తాయమ్మా వింటున్నా కూడా.
చాలా విశేషం అది. నిక్కబొడి ఉంటాయి. అవును అవును.
అవును.
తర్వాత సాంబ సదాశివ స్తోత్రం, సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ, ఆ స్తోత్రం ఒకటి.
అవును.
అలా అంటే కార్తీక మాసంలో ఉపవాసం అంటే ఏంటమ్మా? ముఖ్యంగా మళ్ళీ చెప్తాను, అందరికీ చెప్ప అందరూ చెప్పేదే అయినా కూడా విని విని ఒకళ్ళైనా ఆచరిస్తే సంతోషం. ఉపవాసము అంటే దగ్గరగా నివసించడము. ఉప అంటే దగ్గర, వాసము అంటే నివసించడము. ఈ ఆహార నియమాలు ఎందుకు అంటే సాత్వికమైన ఆహారం భుజించడం వల్ల, తక్కువ ఆహారం తీసుకోవడం వల్ల మనకు ఆవలింతలు, నిద్ర, ఎక్కువ భుజించామనుకోండి పట్టు నిండా ఏమొస్తుంది, నిద్ర వస్తుంది.
వస్తూ అవును,
అవునా? అలాంటివి లేకుండా చాలా తేలికైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల భగవన్నామం ఎక్కువ చేసుకునేటటువంటి వీలు ఉంటుంది.
పూజ చేయలేం కదా అందుకే.
అందుకని చెప్పి ఉపవాసం అని పేరు చెప్పాం. మనం ఏం చెప్పాం, భగవన్నామం పక్క పెట్టేసి ఈరోజు ఉపవాసం ఉన్నాం, పొద్దునుంచి సాయంత్రం పులిహార వండుకోవాలా, బొబ్బట్లు వండుకోవాలా, అన్నం వండుకోవాలా, కొబ్బరికాయ పచ్చడి చేసుకోవాలా, మజ్జిగ పులుసు పెట్టుకోవాలా, ఇదే ఉంటుంది ధ్యాస.
వాటి మీదే ధ్యాస.
అందుకని మితంగా భోంచేయండి, ఆహారం మీద తక్కువ దృష్టి పెట్టండి, అవసరమైనంత వండుకోండి. చక్కగా సాయంత్రం ప్రదోషకాలంలో అభిషేకం చేసుకొని శివుడికి ఒక మారేడు దళాన్ని సమర్పించి, ఇంట్లో శివలింగం ఉంటే మాత్రం తప్పకుండా ఈ ముప్పై రోజులు నీళ్లు పోయాలి, పోయాలండి, సందేహం.
అవునా?
మామూలుగా కూడా శివలింగం ఇంట్లో ఉందంటే కాస్త నీళ్లు పోయాలి ఆయనకి, శాంతి, గృహశాంతి కూడా.
నీళ్లు మాత్రం.
చక్కగా నీళ్లు పోసి ఓ మారేడు దళాన్ని సమర్పించి షోడశోపచార పూజ, శివోపచార పూజలన్నీ చేసుకుని శివాష్టోత్తరం చదువుకుని చక్కగా ఈ వండిన పదార్థాలన్నీ స్వామివారికి నివేదన చేసి కొబ్బరికాయ కొట్టి పళ్ళు అన్నీ నివేదన చేసుకుని చక్కగా అందరూ ఉపవాసం ఉన్న వాళ్ళందరూ నక్షత్ర దర్శనం చంద్రోదయం అయిన తర్వాతే చేయాలమ్మా.
ఓ
చాలామంది చంద్రోదయం అవ్వకముందే చంద్రుడు వచ్చాడా చంద్రుడు వచ్చాడా అని చూస్తూ ఉంటారు. చంద్రోదయం అయిన తర్వాతే చక్కగా దర్శనం చేసుకుని అప్పుడే భోజనం చేయాలి. నక్షత్ర దర్శనం ఈ రెండూ చేసుకుని చక్కగా ముఖ్యంగా ఎవరికైనా పెట్టి తినాలి.
ఓ
ఇక్కడ మామూలుగా అయితే ఉపవాసం వడ్డించుకుంటూ ఉంటాం, బ్రాహ్మణులు పిలిచి ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం అలా పిలిచి వడ్డించుకుంటూ ఉంటాం. అలా వీలు లేని వారు మీ భర్తకే మీ తమ్ముడికే చక్కగా భోజనం వడ్డించుకుని, అవపోసన అంటారు దాన్ని, భోజనం వడ్డించి తినండి, పెట్టి తినాలి, పెట్టి తినాలి.
ఎవరికైనా.
ఎంగిలి చేతులతో వడ్డించడం కానీ, ఎంగిలి అయిన పదార్థాలు తినడం కానీ, ఒకళ్ళదొకళ్ళు వేసుకోవడం కానీ ఇలాంటివి తప్పు పనులు చేయకండి. చక్కగా నిష్ఠగా ఉపవాసం ఉన్నారు కాబట్టి నిష్ఠగా వండుకోండి, నిష్ఠగా భుజించండి. పెద్దగా నియమాలంటూ సోమవారం నాడు ఏమి ఉండవమ్మా. సోమవారం తరిగిన కూర తినొచ్చని ఇలా ఏమి ఉండదు, అన్నీ భుజించవచ్చు, అన్నీ భుజించవచ్చు.
అన్నీ చేస్తారు.
ప్రత్యేకంగా ఉసిరికాయతో పచ్చడి చేస్తారు ఇవాళ.
ఓ సోమవారం.
ఉసిరికాయ చేస్తారు, ఉసిరికాయ పులిహార, ఉసిరికాయ పచ్చడి ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే కార్తీక మాసం అంతా కూడా ఈ ఉసిరి చాలా శ్రేష్టం. కానీ తినకూడని పదార్థాలు రెండు ఉంటాయి కార్తీక మాసం. ఆదివారం రోజు ప్రత్యేకంగా కొబ్బరి, ఉసిరికాయ రెండు తినకూడదు ఆదివారం.
ఆదివారం. అమ్మో! ఓకే.
నిషిద్ధమైన ఆహారాలు ఉంటాయి కొన్ని. నిషిద్ధమైన ఆహారంలో ఆదివారం నాడు ఖచ్చితంగా ఈ ఉసిరిక అలాగే కొబ్బరికాయ ఈ రెండు భుజించకూడదు.
కొబ్బరికాయ.
సోమవారం నాడు అన్నీ తినచ్చు, అన్నీ తినచ్చు. పెట్టి తినడం, పెట్టి తినడం అనేది చాలా ముఖ్యం.
దేవాలయానికి కూడా వెళ్తూ ఉంటారు కదమ్మా, పొద్దున సాయంత్రం అమ్మా?
వెళ్ళాలమ్మా, దేవాలయానికి వెళ్ళాలి. సాయంత్రమే అమ్మా, సాయంత్రమే వెళ్ళండి. పొద్దున్న వెళ్ళండి, సాయంత్రం వెళ్ళొచ్చమ్మా. కొంతమంది ఉపవాసం ఉండి సాయంత్రం వెళ్ళలేని వాళ్ళు ఉదయం వెళ్ళి చక్కగా దీపారాధన చేసుకోండి. అక్కడ దీపారాధన చేయడం కూడా చాలా ముఖ్యం. ఆవు నెయ్యో నువ్వుల నూనె మీకు నచ్చిన ఒత్తులు, పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, తర్వాత వరిపిండి, తర్వాత దాని ఏమంటారు అగరబత్తులు, ఇట్లా కొంచెం నైవేద్యానికి బెల్లం ముక్క.
నైవేద్యానికి బెల్లం.
ఇంకా ఒత్తులు ఏం చేయొచ్చు తెలుసా అమ్మ, ఒక డబ్బాలో వేసుకుని ఆవు నెయ్యి వేడి చేసి దాంట్లో పోసి మూత పెట్టేస్తే గట్టిగా అయిపోతాయి.
అవును,
బయట దొరుకుతున్నాయి కదండి, నన్ను అడిగారు ఒకళ్ళు, ఇట్లా ఆవు నెయ్యిలో తడిపినవి అవి అంత శ్రే.
చిన్నవి.
ఎందుకంటే అమ్మ ఆవు నెయ్యి ఎప్పుడైనా కొంచెం కల్తీ లేనివి వాడండి. అందుకే నేను నువ్వుల నూనె వాడమని చెప్తున్నాను. ఎందుకంటే ఆవు నెయ్యి కూడా జెర్సీ ఆవు నెయ్యి ఆవు నెయ్యి కాదు,
నాటు ఆవు.
దేశవాళీ ఆవు నెయ్యి ఆవు నెయ్యి. అందుకని చక్కగా అలాంటివి మనకి దొరుకుతాయో లభ్యమైతే సంతోషం, లభ్యం కాకపోతే చక్కగా నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టుకుని చక్కగా వెళ్ళి ప్రతిరోజు దీపం పెట్టుకోండి. కార్తీక సోమవారంలో మాత్రం మానకండి. శివాభిషేకం చాలా అవసరం అమ్మ. శివుడి మీద కాసిన నీళ్లు పోయడం, అలాగే ఆ ప్రసాదం అక్కడ కూర్చోండి, కూర్చుని ఏదో ఒకటి చదువుకోండి. సాయంత్రం వెళితే మాత్రం నేను చెప్పాను కదా, బిల్వవృక్షం దగ్గర దీపారాధన చేసి అక్కడ శ్రీ సూక్త పారాయణ, అలాగే బిల్వాష్టకం చదువుకుని రండి. ఇవే నియమాలు ఉంటాయి, ఇంతకు మించి ఏమీ ఉండవు కార్తీక సోమవారం రోజుమ్మ. ఇదమ్మా ఉపవాసము అంటే ఆహారం మానేయడం ఒకటే కాదు, భగవన్నామంతో ఆ రోజంతా భగవంతుడి శివనామస్మరణతో చక్కగా శివుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే.